ఈ రోజు సిగ్గు శరం ఏమైనా ఉందా? నీ బతుకేమైనా న్యాయం ఉందా? ఈ రోజు నువ్వు ఒక ఆడపిల్లని తీసుకొని పోయి రేపన్నాడు ఒక ఆడపిల్ల ఒక ఆడపిల్ల మాట్లాడుకోవాలంటే రంకు అని చెప్పేసి ఒక మాట వస్తాడు చేసావు నా కొడక, వేసిన వాడు. ఇవాళ ఒక తల్లికి ఒక గురువుకి ఒక మంచి ప్లేస్ ఉంటే ఇవాళ గురువు పిల్లల్నే రంకు జాగిస్తట్టు చేసావు. అసోంటి సనాతన ధర్మం నువ్వు కాపాడుకుంటూ వచ్చావు. నువ్వు ఒక ఎంత వేస్ట్ కానివంటే ఒక ఆడపిల్ల అంగలింగాలు కప్పుకుంటే ఒక ఇజ్జత్ కాపాడేది, నువ్వు అంగలింగాలు కుల్లా తిప్పుకొని ఈరోజు పెట్టించుకున్న ప్రోడక్ట్స్ అవన్నీ మా లెక్క. ఒక ట్రాన్స్జెండర్ కమ్యూనిటీలలో మేము ఎంత అయితే బాధలు పడి అవి ఎంత చేపించుకుంటామో ఈ రోజు ఛీ మేము ఒక ఆడపిల్ల లేక మారినా కానీ అట్లా గలీజ్గా తిరగలేదు. కానీ అట్లా గలీజ్గా తిరిగి ఒక ఆడపిల్ల తలకే ఎత్తుకోకుండా చేసాం. ఎంత ట్రాన్స్జెండర్ అయినా సరే, ఎంత జోగిని వ్యవస్థ అయినా సరే, మేము ఆడవాళ్ళకి ఇజ్జత్ తెచ్చుకుంటే మా కట్టుకు బొట్టుకో విలువ ఉంటుంది. కానీ దానికి కూడా కించపరుచుకుంటాం. మేము ఎంత ట్రాన్స్జెండర్ కొంచెమన్నా కప్పుకొని ఉంటాం, అది కూడా ఇప్పుకొని తిరిగి అలా ఆడవాళ్ళు తలకే ఎత్తుకోలేక చేస్తాం. ఒక మనిషివా ఒక గాడిదివా నువ్వు అసలు? ఈ రోజు నేను అడుగుతా, సస్స సస్స అన్నావు నా కొడకారే, నువ్వు కుల్ల ఎత్తున్నాను, నువ్వు రా, ఎందుకు చేస్తావురా నా కొడక? అన్ని డూప్లికేట్ అని ప్రతి ఒక్కరి ముంగట ప్రూఫ్ అయిపోతాను ఇలా మాట్లాడుతున్నావు కదరా నా కొడక. ఈ రోజు రా, ఇద్దరు వచ్చి నేను పెట్రోల్ తలగబెడతాం ఇద్దరిని, రాను వీడికి. అసలు న్యాయం ఒక ధర్మం ఉన్నావు నువ్వైతే నువ్వు కన్ఫర్మ్ వీడికి వచ్చి పది మంది ముంగట ఏమేం చేసావో ఒప్పుకో. ఒప్పుకుంటే న్యాయం ఏందో ధర్మం ఏందో గవర్నమెంట్ ఉంది కదా అది చేస్తుంది. నువ్వు ఇలాంటివన్నీ చేసుకుంటే ఇవాళ ఏం కాపాడుకోవాల్సి వచ్చినావు? ఈ రోజు ఒక ధర్మం గురించి నువ్వు మాట్లాడు, ఆ ధర్మాన్ని విలువ నువ్వు ఏం కాపాడావు నువ్వు ఇలా? ఆ ధర్మమే నిన్ను ఉంచుతుంది అలా. ప్రతి ఒక్క ట్రాన్స్జెండర్ ఒకటైతే ఒక జోగిని వ్యవస్థ, ప్రతి ఒక్క నాగసాధువులు అఘోరాలు ఒకటైనాడు నువ్వు ఏడ బతుకుంటావో చూస్తా నా కొడక. కన్ఫర్మ్ ఆ రోజు మాత్రం వీనికి ఎవరెవరైతే సపోర్ట్ చే చెప్పు మడత పెట్టి ఏడు సార్లు కొడతాను వాళ్ళందరినీ, కుల్లా చెప్తున్నాను. ఇలాంటి మన సనాతన ధర్మం ఈ రోజు నాశనం చేసుకుంటూ తిరిగిన వారికి ఆ ఇంకా సపోర్ట్ చేస్తే చూసినావా తూ అని వస్తారు. రేపు పొద్దుగాల ముఖం బయటకు ఎత్తుకొని చూసి మాట్లాడండి. నేను అంటున్నాను సరే, నా వీడియో ట్రోల్ చేసినా సరే కన్ఫామ్గా చెప్తున్నాను, ప్రతి ఒక్కరు దీనికి మాత్రం శిక్ష అనుభవించక తప్పదు. దీని శిక్ష అనుభవించిన అయ్యో ఆ రోజు సపోర్ట్ ఎందుకు చేశామని చెప్పి బాధపడక తప్పదు. ఇలాంటి ధర్మాలకి మీరు అధినేతంగా తిరుగుతున్నారు చూడు, ఆ ధర్మానికి విలువ మేము, ఆ ధర్మానికి కట్టుబడి ఉన్నది మేము, ఆ ధర్మానికి ఒక కాపాడుతున్న ఒక పేరు మేము. అలాంటి వాళ్ళని మనల్ని కూడా ఈ రోజు ఒక ట్రాన్స్జెండర్గా మాకు ఇజ్జత్ తీశాడు చూడు, ఆ కొడుకుని మాత్రం అస్సలు ఇస్తాడు. ప్రతి ఒక్క ట్రాన్స్జెండర్ ఒకటవుతుంది, ప్రతి ఒక్క హిజ్రా ఒకటవుతుంది, ప్రతి ఒక్క కమ్యూనిటీ ఎల్జిబిటీ కమ్యూనిటీ కాడికి అంటున్నారు కదా మీరు, ఆ కమ్యూనిటీలు కూడా అందరూ ఒకటే. మీరు ఏం చేస్తారో మేము చూస్తాం ఆ రోజు. ఆ రోజు చెప్తాను నేను, ఆ రోజు విలువ ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సి వస్తుంది చూసుకొని. అప్పటిదాకా మీరు అట్నే ఉండండి. ఇక చూస్తాను ఎన్ని రోజు అయితే ఎన్ని రాష్ట్రాలు ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్నారు కొజ్జోలు. ఆ రోజు నువ్వు ఏడ తిరుగుతావు ఆ రోజు నేను మాట్లాడతాను.
అంటే మీరు ఇప్పుడు ఇంత ఆవేదన వ్యక్తపరుస్తున్నారు కరెక్టే, కానీ మరి తను చేసింది తప్పు కాదు, తనేం తప్పు చేశాడు? పెళ్లి చేసుకోవడం తప్ప, ఇంకొకటి ఎవరినన్నా మోసం చేశాడా? మోసం చేయలేదు కదా. తను వచ్చిండు, తన పని ఏదో తను చూసుకున్నాడు, ఎవరిని ఎవరికి అన్యాయం చేయలేదు, ఎవరిని మోసం చేయలేదు, ఎవరిని మభ్య పెట్టలేదు, మాయ చేయలేదు.
ఆయన కూడా ఒక పె- పెళ్లి చేసుకున్నాడని కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు.
సరే సరే సరే, ఒక్క నిమిషం. పెళ్ళి పెళ్ళి అంటున్నావు, అది ఏ విషయంలో పెళ్ళి?
ఉమ్. లోక కళ్యాణం కోసం.
లోక కళ్యాణం అదే కదా, మొగోళ్ళతో మీద పడి బొర్రడం, ప్యాకెట్స్ ఏమో బీర్లు ఏమో, ఆధారం నీ వ్యవహారము.
ఉమ్.
సరే, ఎవరికి అన్యాయం చేయలేగా. ఆ కన్న తల్లి తండ్రి ఎట్లా ఒక కుక్కల్లాగా ఏడుస్తున్నారు.
ఉమ్.
అలా బతుకు ఎందుకు బతుకుందని రాత్రిపూట నేను ఏడుస్తున్నాను.
ఉమ్.
అల్లదొక బతికేనా? కన్న తల్లిని కన్న పిల్లల్ని బంగారం లెక్క చాదుకోవాల్సింది. ఈరోజు ఆ తల్లి తండ్రికి నువ్వు చచ్చేంత వరకు ఒక మరక పెట్టిపోయావు. వాళ్ళు ఏమన్నా బయటికి తలకే అయ్యో నీ బిడ్డనంటే ఆ గోరుగంతో వెళ్ళిపోయింది, ఆ వేస్ట్ గంత అలాంటిది పెట్టిపోయావు. అదేనా నీ తల్లిని ఇన్ని రోజులు వెయిట్ చేసావు సాధినందుకు?
ఉమ్.
ఛీ!
అందుకే మరి ఆయనకు కూడా సపోర్ట్ చేస్తున్నారు, తెలంగాణకు రండి మీరు, మిమ్మల్ని ఎవరేం చేయలేరు, ఎందుకు ఆయన మీద కేసులు పెడుతున్నారు అంటున్నారు.
ఆ చెయ్యలేరు, ఎవరెవరైతే చెయ్యలేరు అన్నారో చేర్చి పెడతా నేను. ఆడొచ్చినాడు బరాబర్ ఒక్కొక్కరిని చెప్పు మడత పెట్టి కొట్టకపోతేనా ఇక్కడ సంధ్య కాదు, జోగిని సంధ్య అస్సలైనా కాదు.
ఉమ్.
ఆ రోజు ఒక్కొక్క నా కొడుకుని చెప్పు బట్ట పెట్రోల్, అదే పెట్రోల్ నేను పోసి పెడతాను ఆ కొడుకుని. సస్త జైలు పోయిన దాన్ని కాదు, సస్త నేను చచ్చిన దాన్ని కాదు. ఈ ధర్మం గురించి ఎంత పోరాటానికైనా రెడీ నేను, అదే ధర్మం గురించి ఒకరిని చంపడానికైనా రెడీ నేను. ఏం చేసుకుంటారో చేసుకోండి బరాబర్. రాత్రి రాత్రి వచ్చి నువ్వేం బీకలేవు నన్ను, పీక్తే నా సావు ఒక్కటే చేస్తావు. సావు నేను ఒక్కదాన్ని చచ్చినా వందల మంది పుడతారు నా అసొంటోళ్ళు, వందల మంది పుడతారు. ఒక్కదాన్ని చచ్చినా సరే వేల మందిని పుట్టించైనా సరే నీ ధర్మాన్ని నువ్వు ఎన్నైతే చేస్తున్నావు అలాంటి ధర్మాన్ని నేను నాశనం చేస్తాను చూడు. ఒక ధర్మం మనం కాపాడుకుంటూ వస్తే నీ ధర్మం నువ్వు కాపాడుకుంటూ వచ్చావు కదా, అది ఏం ధర్మం నువ్వు చెప్పి చావాలి. లేకపోతే నా కొడక నా అసంటి వాళ్ళు ప్రతి ఒక్కరు నీకు ఒకటై ప్రతి ఒక్క రోజు నేను టార్చర్ పెట్టకపోతున్నా ఈ బతుకు ఎందుకు బతికాను అనుకుంటా ఒక నిమిషం నుంచి ఒక సెకండ్ సెకండ్ కుములుకుంటా చావాలి నా కొడక. అలాంటి చావు నీకు తెప్పిస్తాను నేను బరాబర్గా.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మీరు హండ్రెడ్ పర్సెంట్ పోరాడుతూనే ఉన్నారు. అక్కడ వచ్చింది కూడా అఘోరి కాదు, ట్రాన్స్జెండర్ కాదు అని చెప్పేసి కూడా ఆ రోజు చెప్పారు స్టార్టింగ్ రోజు కూడా.
స్టార్టింగ్ కొట్లాడింది నేను.
ఇప్పుడు కూడా మళ్ళీ అదే విధంగా కొట్లాడుతున్నారు. మీరు కేసు పెట్టిన తర్వాత మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించి హైదరాబాద్ పోలీసులను కూడా అక్కడికి పంపించడం జరిగింది కేదార్నాథ్కి. మరి ఒకవేళ అక్కడ పోలీసులు అక్కడి నుంచి అరెస్ట్ చేసి ఇక్కడికి తీసుకొస్తే మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు, ఏం చేయబోతున్నారు?
First of all government of నేను సెల్యూట్ కొడుతున్నాను. నమస్తే అండి, పదివేల శనార్థి మీకు.
ఉమ్.
నేను ఏ విధంగానైతే నేను కేసు పెట్టానో ఆ విధంగా మీరు హెల్ప్ చేస్తే మాత్రం ప్రతి ఒక్క ధర్మానికి మీరు కాపాడిన వాళ్ళు అవుతారు. కానీ వాడు వచ్చినాక మాత్రం ఆపోజిట్గా ఏమైనా చేస్తే మాత్రం ప్రతి ఒక్కరు మళ్ళీ ఒక్కటైపోయి అదొక వైరల్ కాదు, ఒక ప్రళయం అయిపోద్ది.
ఉమ్. ఉమ్.
ఆ రోజు ఒక ప్రళయం అయ్యి ప్రతి ఒక్క కమ్యూనిటీ ఒకటైపోయి వాడిని శిక్షిస్తారు. అది ఒక గవర్నమెంట్ కూడా ఆపలేదు, అంత పెద్ద శిక్ష అనుభవిస్తారు. ఈరోజు నేను కేసు పెట్టి ఒక గవర్నమెంట్ నుంచి హెల్ప్ కావాలని చెప్పేసి ఒక ధర్మంగా మనం కొట్లాడుతున్నాను.
ఉమ్.
ఒక ధర్మం గురించి ఏ గురించి అయితే కొట్లాడుతున్నా ఆ ధర్మం కాపాడండి. అదే గవర్నమెంట్ నిలబెట్టిన దానివల్ల మేము సత్యాంత దారికి ఆ గవర్నమెంట్కి నేను సెల్యూట్ చెప్పుకుంటూ పాద చాకరీ చేసుకుంటాను. ఎందుకనంటే ఒక ఆడపిల్ల ఈరోజు బయటికి వెళ్ళాలంటే ఎంత బాధపడుతున్నా వాళ్ళ అమ్మ నాన్నకు తెలుసు.
ఒక ఆడపిల్లని ఒక ఆడపిల్లని ఇస్తే ఒక ఆడపిల్ల ధైర్యంగా ఉంటది కదా అని పంపిస్తారు. కానీ ఈ రోజు ఒక ఆడపిల్ల ఆడపిల్లనే ఇట్లా అని చెప్పి వాడు తప్పుడు ఉద్దేశాన్ని పుట్టించాడు. ఒక తల్లి పిల్ల బయటికి పోతే ఒక విలువ ఉండేది, కానీ ఈ రోజు ఒక తల్లి పిల్ల కూడా ఇజ్జత్ కాపాడకుండా చేసేసారు. అలాంటి అన్యాయం చేసిన వాడిని మాత్రం ఇడిచిపెట్టకండి. మా గురించి ఇడిచిపెట్టండి. మేము చనిపోయినా కానీ, ఏ ట్రాన్స్జెండర్ చనిపోయినా కానీ ఎవరు పట్టించుకోరు, కానీ ఒక ఆడపిల్లల గురించి అంటే పట్టించుకోండి. మా బతుకులు ఎట్లయినా నాశనం అయిపోయాయి. ఎప్పుడైతే మేమైతే ట్రాన్స్ కమ్యూనిటీలో కలిసామో ఆ రోజే మా బతుకులు నాశనం అయిపోయాయి. మేము చనిపోయినా కానీ మాకు ఎవరు హెల్ప్ చేయరని మాకు అర్థమైపోయింది. కానీ మేము కొట్లాడిన దానికన్నా హెల్ప్ చేయండి ప్లీజ్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.